Hello friends, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న నైట్ కల్కి మూవీ అయితే సెన్సార్కి వెళ్ళిందంట ముంబైలో. సెన్సార్కి వెళ్ళిన దగ్గర నుంచి ఒకటే టాకు ట్విట్టర్లో మోతం మూగిపోతుంది, సినిమా ఒక రేంజ్లో ఉందని. సో సెన్సార్ వాళ్ళు మూవీ చూసి స్టాండింగ్ ఓవియేషన్ కూడా ఇచ్చారంట. అంటే నించొని క్లాప్స్ కొట్టే అంత విజువల్స్ ఉన్నాయంట అందులో. వాళ్ళ రివ్యూని మనం డీటెయిల్గా అయితే చెప్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మూవీకి బిగ్గెస్ట్ అసెట్ ఏదైనా ఉందంటే ఆ విజువల్స్. హాలీవుడ్ రేంజ్ని ఏమాత్రం తీసిపోకుండా ఒక రేంజ్లో విజువల్స్ని అయితే తీర్చిదిద్దారంట నాగశ్విన్ గారు. ప్రతి సీన్ కూడా, ప్రతి షాట్ కూడా ఎక్కడ సరే మైథాలజీ డిస్టర్బ్ అవ్వకుండా, ప్రజెంట్ సీన్స్ డిస్టర్బ్ అవ్వకుండా ఎక్కడికక్కడ ప్రతి సీన్ కూడా లింక్ చేసుకొని చాలా డీటెయిల్గా అయితే నాగశ్విన్ బ్రో రాయడం అయితే జరిగింది. ఇంకా చెప్పాలంటే అశ్వత్థామ రోల్లో Amitabh Bachchan గారు ఎర్రగదీశారంట. ఆయన ఉన్న ప్రతి సీను కూడా విజిల్స్ అంట. మరి మరి ఎలా యాక్ట్ చేశారో ఏంటో మనకు తెలియదు. ట్రైలర్ టీజర్ చూస్తుంటే మాత్రం ఒక రేంజ్లో ఉన్నట్టే అనిపిస్తుంది. కమల్ హాసన్ గారు the great legendary actor, ఆయన కూడా ప్రతి సీన్కి జస్టిఫై చేశారంట. ఆయన చూస్తే భయపడతారంట. మరి మరి భయపడే రేంజ్లో ఏ మాత్రం యాక్ట్ చేశారో చూడాలి. ఇంకా చెప్పాలంటే prabhas అన్న prabhas అన్న భైరవ రోల్లో పిచ్చ కామెడీ చేశారంట. వింటేజ్ prabhas అన్న అయితే మనం చూడొచ్చు. ఆ బుజ్జిగాడు అప్పట్లో prabhas అన్న కామెడీ టైమింగ్ ఎలా ఉండేదో అంత స్పీడ్గా, అంత చాకచక్యంగా ఫుల్ కామెడీ చేశారంట. ఆయన ఆయన చేసిన ప్రతి కామెడీ సీన్లో మనకి నవ్వు ఆగదంట. చూసుకోండి మరి ఎంత ఏ రేంజ్లో యాక్ట్ చేసి ఉంటారో. నిజంగా ఇది కదా మనకు కావాల్సింది, ఈ prabhas అన్న కదా మనం చూడాలనుకుంటుంది. ఎప్పటి నుంచో మిస్ అయ్యి మిస్ అయ్యి కూర్చున్నాం, ఇప్పటికైతే తనివి తీరబోతుంది. సినిమాలో మ్యూజిక్ కొంచెం మైనస్ అయింది అంటున్నారు. మరి మరి వాళ్ళకి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, బట్ మనకు మాత్రం నచ్చుతుంది. ఎందుకంటే మనం బుజ్జి థీమ్ సాంగ్ చూసుకుంటే బాగానే ఉంది, భైరవంతం చూసుకుంటే బాగుంది. మరి వాళ్ళకి ఎందుకు నచ్చలేదో మనకి మనకు తెలీదు. మ్యూజిక్ కూడా మనకి ఒక రేంజ్లో ఉంటుంది. ఇంకా మనం మెయిన్ పాయింట్ మాట్లాడుకుంటే కనుక స్టోరీ స్టోరీ అనేది ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టడానికి ఒక మెయిన్ స్టోరీ ఉంటే ఎలా ఉంటుందో ఈ మూవీలో ఆ స్టోరీ ఉందంట. లాస్ట్ బట్ not least మనం మెయిన్గా మాట్లాడుకోవాల్సింది క్యామియోస్. ఇద్దరు బడా హీరోలు క్యామియోస్ చేశారంట. ఒకళ్ళు బాలీవుడ్ నుంచి, ఒకళ్ళు టాలీవుడ్ నుంచి. మరి ఆ బడా హీరోస్ ఎవరో మనకు తెలీదు. సో మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఈ సినిమా టోటల్ డ్యూరేషన్ వచ్చేసి త్రీ అవర్స్ ఉండబోతుందంట. Two hour fifty nine minutes ఎంతో. సో టోటల్ త్రీ అవర్స్ వేసుకోండి. నాకైతే ఒక కోరిక ఉండిపోయింది ఫ్రెండ్స్, దగ్గర బాహుబలి టూ నుంచి అనుకుంటున్నా, బాహుబలి టూ రికార్డ్స్ కొట్టాలని. సాహో మూవీతో కొడుతుంది అనుకున్నాను. మూవీ బాగుంటుంది కానీ మరి ఫ్లాప్ అయింది. నెక్స్ట్ రాధేశ్యామ్ కొడుతుంది అనుకున్నాను, అది ఫ్లాప్ అయింది. ఆదిపురుష్ కొడుతుంది అనుకున్నాను, అది ఫ్లాప్ అయింది. బట్ సలార్ మాత్రం ఎస్ఆర్కే మూవీతో రిలీజ్ అవ్వడం వల్ల దగ్గర వరకు వెళ్ళి ఆగిపోయింది. కానీ లేదంటే అది వెయ్యి కోట్లు మార్క్ అందుకోవాల్సిన మూవీ అది. ఇకపోతే కల్కి మూవీ బాహుబలి రికార్డ్స్ కొడతాదని నేను బల్ల గుద్ది చెప్తున్నా. మరి అది ఎంతవరకు వెళ్తుందో ఆడియన్సే డిసైడ్ చేయాలి. సో అది మరి సెన్సార్ రివ్యూ. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకున్న ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys, love you all.